Team India star cricketer Virat Kohli test క్రికెట్కు గుడ్ బై చెప్పాడు. ఈ నిర్ణయంతో విరాట్ అభిమానులు షాకింగ్కి గురయ్యారు. టెస్ట్ ఫార్మాట్కు గుడ్ బై చెబుతూ సంచలన ప్రకటన చేసిన కోహ్లీ మరో 3 నుంచి 4 ఏళ్లు ఈజీగా టెస్ట్ క్రికెట్ ఆడతాడని భావించారు. కోహ్లీ మాత్రం అందరికీ ఊహించని షాక్ ఇస్తూ త్వరగానే టెస్ట్ ఫార్మాట్కు వీడ్కోలు చెప్పాడు. అసలు కోహ్లీ ఇంత త్వరగా టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకోవడానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. టెస్ట్ క్రికెట్లో virat kohli తన గత 4 సంవత్సరాలుగా స్థాయికి తగ్గట్టు ఆడటం లేదు. ముఖ్యంగా స్వదేశంలో స్పిన్ దాటికి కుదేలవుతున్నాడు. ఇక విదేశాల్లో అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ వద్ద పడిన బంతులకు ప్రతిసారి దొరికిపోతున్నాడు. చివరి నాలుగేళ్లలో కోహ్లీ 39 టెస్టుల్లో 30.72 సగటుతో 2028 పరుగులు మాత్రమే చేశాడు. 69 ఇన్నింగ్స్లలో కేవలం 3 సెంచరీలు, 9 అర్ధ సెంచరీలు మాత్రమే ఉన్నాయి. పేలవ ఫామ్తో తన టెస్ట్ యావరేజ్ 54 నుంచి 47కు పడిపోయింది. ఫామ్ లేని కారణంగా కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక టీమిండియాలో కాంపిటీషన్ చాలా ఎక్కువ. ప్రతిభ ఉన్నప్పటికీ భారత జట్టులో ఛాన్స్ కోసం చాలామంది ఆటగాళ్లు ఇప్పటికీ బెంచ్కే పరిమితమవుతున్నారు. కోహ్లీ రిటైర్మెంట్ అతని స్థానంలో ఒక యువ ఆటగాడిని భవిష్యత్తు కోసం తయారు చేసుకోవాలి. రజత్ పటిదార్, దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ అహ్మద్, శ్రేయస్ అయ్యర్ కోహ్లీ స్థానాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. T20 world cup team India గెలిచిన తర్వాత కుర్రాళ్లకు అవకాశం ఇవ్వడానికే తప్పుకుంటున్నానని ప్రకటించిన కోహ్లీ ఈసారి కూడా ఆ కారణంతోనే తన రిటైర్మెంట్ చేసినట్లు తెలుస్తుంది. ఇక 2023 one day world cup final ఓటమి తర్వాత భారత జట్టు బాగా కుంగిపోయింది. అప్పటి వరకు అద్భుతంగా ఆడి వరుసగా 10 మ్యాచ్లు గెలిచిన తన జట్టు ఫైనల్లో ఆస్ట్రేలియా దాటికి ఓడిపోయింది. దీంతో 2027 వన్డే వరల్డ్ కప్ లక్ష్యంగా చేసుకున్నాడు కోహ్లీ. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కూడా 2027 వన్డే వరల్డ్ కప్ గెలవడమే తన లక్ష్యమని చెప్పాడు. టెస్ట్ క్రికెట్ పేలవ ఫామ్ అతని వన్డే ఫార్మాట్లో ప్రభావం చూపించే అవకాశం ఉంది. టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన తర్వాత తన దృష్టంతా వన్డే క్రికెట్ పైన పెట్టాలనే ఆలోచనతో విరాట్ రిటైర్మెంట్ చేసినట్లు తెలిసింది.